అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి చాలామంది నాకు comments అయితే చేశారు, gum gum ప్యాకెట్స్ కావాలని. గమ్ము ఫస్ట్ టైం చూ మేము వింటాము చూసాము అవన్నీ కూడా చాలామంది మంచి comments ఇచ్చారు. వీడియో కూడా బాగా వెళ్ళి వెళ్ళింది, చాలామంది చూసారనమాట. చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. gum అనేది మాకు మగ్గం కాడ ఇస్తారనమాట. మేము చేనేతలం కదా, మగ్గం నేస్తాము. పట్టు చీరలకు పెట్టుకోవచ్చా లేదా అవన్నీ కూడా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి నేను ఈరోజు అయితే మీకు రిప్లై ఇస్తాను. ఫస్ట్ వచ్చేసి gum ప్యాకెట్స్ బుక్ చేసుకోవాలి, ఎంత ప్రైస్ అవన్నీ అడుగుతున్నారు. నేను వీడియో లేట్ చేయడానికి కూడా కారణం ఏంటంటే మనకి ఆన్లైన్ బిజినెస్ గురించి అస్సలు తెలియదు అనమాట. అవి ఎలా పార్సిల్ చేయాలి, ఎలా పంపించాలి, అసలు మనీ ఎంత, మనకి పార్సిల్కి ఎంత పడిద్ది, అవన్నీ కూడా నేను తెలుసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది అనమాట. దానికోసమని వీడియో బాగా లేట్ అయిపోయింది. ఇంకా లేట్ చేయకుండా మనం gum ప్యాకెట్ గురించి అయితే మాట్లాడుకుందాం. చాలామంది కామెంట్ చేశారనమాట, మాకు gum ప్యాకెట్స్ కావాలి, gum ప్యాకెట్ ప్రైజ్ ఎంత ఎంత కూడా. నేనైతే ఫస్ట్ టైం కదా మనకి ఆన్లైన్లో పంపించడం అవన్నీ కూడా, నేను దానికోసం అని చెప్పేసి అవన్నీ తెలుసుకొని మీకైతే చెప్తున్నాను. ఫస్ట్ కామెంట్కి అయితే మేము రిప్లై కూడా ఇచ్చాము, హండ్రెడ్ రూపీస్ పార్సిల్ అవన్నీ కూడా. కానీ పార్సల్కి ఎంత పడిద్ది అది ఊరిని బట్టి పడిద్ది అనమాట. మీరు ఇక నుంచి మీకు gum gum ప్యాకెట్స్ కావాలంటే మీ అడ్రస్ అయితే పెట్టండి, నేను ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను స్క్రీన్ పైన. దానికి వాట్సాప్ చేయండి మీ అడ్రస్, నేను gum ప్యాకెట్స్ పంపిస్తాను అనమాట. gum ప్యాకెట్స్ పంపించడానికి మీరు ఫోన్పే నెంబర్ కూడా నేను పెడతాను. మీరు ప ఫోన్పే చేస్తే gum ప్యాకెట్లు కంపల్సరీ పంపిస్తాను అనమాట. చాలామంది అయితే మాకు ఇది ఫస్ట్ టైం వింటాం అవన్నీ చెప్తున్నారనమాట. ఇంకొకటి ఏంటంటే నిన్న ఇంకొక కామెంట్ కూడా వచ్చింది, పట్టు చీరలకు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి. పట్టు చీరలకు కూడా మొహమాటం లేకుండా పెట్టుకోవచ్చు. మేము నేసే పట్టు చీరలేనండి. పట్టు చీరలకి మా బార్డర్ ఉండేది కదా, బార్డర్కి గమ్ము పోస్తాం అనమాట. కండీలు కూడా వాటికి నేసే కండీలు కూడా మేము గమ్ములోనే నానేస్తాము. గమ్ము లేనిదే అసలు పట్టు చీర అనేది మీకు స్టిఫ్నెస్ వచ్చింది కదా, gum అనేది శారీ అనేది స్టిఫ్గా ఉండిద్ది కదా, అది గమ్ము మీదే అనమాట. మీరు గమ్ము పెట్టుకోవడం వల్ల శారీస్కి అసలు ఏ ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. జరీకి మేము జరీకి అనమాట ఎక్కువ బార్డర్కి మేము నేసే చీర నేను చూపిస్తాను. మేము నేసేటప్పుడు మా వారు పూసేటప్పుడు కూడా నేను గమ్ము చూపిస్తాను అనమాట. నాది ఫస్ట్ ఛానల్ ఉంది, మీరు ఆ ఛానల్ ఒకసారి చెక్ చేసినట్టయితే ఫస్ట్ ఛానల్లో నేను మేము నేసే మగ్గము gum ఎలా పోస్తారు అవన్నీ కూడా చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. ఒకసారి చూసినట్టయితే మేము కండీలు ఉన్నాయి కదా, అవి కూడా గమ్ములోనే నానేస్తాము. నా ఛానల్ కూడా ఫస్ట్ ఛానల్ ఇంకోటి ఉంది. అసలు ఈ ఛానల్ పెట్టడానికి కారణం కూడా ఫస్ట్ ఛానల్లో సరిగ్గా గ్రోత్ లేదనమాట, అది పెట్టి చాలా రోజులు అవుతుంది. అందుకోసం అని చెప్పేసి నేను సెకండ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియో ఎంత వెళ్ళిద్దని అను అస్సలు అనుకోలేదనమాట. చాలా చాలా thanks మీరు అందరికి కూడా. gum ప్యాకెట్స్ అయితే మనకి వచ్చినాయి అనమాట. ఇగో చూడండి, చాలామంది gum అనేది అసలు మాకు తెలియదు అక్క అని చెప్పి చాలా comments అయితే పెట్టారు. మనకి gum ప్యాకెట్స్ ఎలా వస్తాయి అనమాట. దీని మీద రాసి ఉండిద్ది gum for silk, zari and textiles దేనికైనా ఉపయోగపడుద్ది అని చెప్పేసి. ఈ gum ప్యాకెట్ వచ్చేసి నేను హండ్రెడ్ రూపీస్ చెప్ హండ్రెడ్ రూపీస్కి అండి. మీరు వాట్సాప్ చేస్తే నేను డీటెయిల్స్ అన్ని దాంట్లో మాట్లాడతాను. వాట్సాప్లో నాకు కామెంట్ మెసేజ్ మీ అడ్రస్ అయితే పెట్టండి. అడ్రస్కి మీకు ఎలా పంపి ఎలా ఎంత మనీ పడిద్ది అవన్నీ కూడా నేను చెప్తాను అనమాట. చాలామంది comments అయితే చేశారు, చాలా చాలా thanks అండి. ఇగో చూడండి, మనకైతే gum ప్యాక్స్ ఇలా వస్తాయి అన్నమాట. పట్టు శారీస్కి, కాటన్ శారీకి, అసలు సమ్మర్ కదా కాటన్ శారీస్ చాలామంది టీచర్స్ ఉంటారు, వాళ్ళు గంజి కాచి అలా పెట్టుకోవడానికి కాటన్ శారీస్ డైలీ వాడేవాళ్ళు ఉంటారు కదా, కొంచెం ఎంప్లాయీస్ వాళ్ళంతా, వాళ్ళకి ఇది బాగా యూస్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇది మనం గంజి కాచి అది చల్లారి దాన్ని మళ్ళీ వాటర్లో కలుపుకొని చాలా శ్రమ పడాలన్నమాట. ఇదైతే డైరెక్ట్గా మనం గమ్ము ఇది కలుపుకోవటం కూడా ఎలానో నేను ఇంకొక వీడియో ఇస్తే ఈజీగా కలుపుకోవటం, నేను వాటర్లో కలపటం చూశారు కదా నా ఈ వీడియోలో, దీన్ని ఇప్పుడు మీరు కామెంట్ చేసిన వీడియోలో చూశారు కదా, గమ్మ నేను చేత్తోనే కలిపాను. చేత్తో కాకుండా ఇంకా బాగా ఎలా కలుపుకోవాలి అవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో అయితే చూపిస్తాను అనమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్, ఎందుకంటే గమ్ము మనకు వాటర్లో తొందరగా కలిసిపోయిద్ది. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో gum అనేది కలిసిపోవాలన్నమాట. ఏదన్నా కొంచెం ఉండలుగా అనిపించినా ఇది ఇట్లా గమ్మిగా ఉండిద్ది కదా, ఇది వాటర్లో కలవపోయినా కూడా అది కొంచెం శారీస్ కంటుకొని మచ్చలు కనిపించిద్ది. గమ్ము మొత్తం లిక్విడ్ వాటర్ అయిపోవాలన్నమాట. అట్లయితే కలుపుకోవాలన్నమాట. కొంచెం శ్రమ, అంత శ్రమ కూడా పడకుండా నేను ఈజీగా ఎలా కలుపుకోవాలో ముందు ముందు వీడియోస్లో చెప్తాను. ఇవి కాటన్ శారీస్కి కూడా బాగా యూస్ అవుద్ది అనమాట. అసలు డైలీ గంజి పెట్టి ఐరన్ చేసుకునే వాళ్ళకైతే ఇంకా ఈజీ అనమాట. ఇది గంజి కాచి అది ఆరిపోయి మళ్ళీ దాన్ని దాన్ని ఏమంటారు వాటర్లో కలుపుకొని గంజి పెట్టి ఇదంతా కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇది డైరెక్ట్గా మనం వాష్ చేసేస్తాం కదా శారీస్, వాష్ చేయగానే ఇది ఒక బకెట్లో కలిపేసుకొని వెంటనే ఆ చీర దాంట్లో గుంజి ఆరేసేసుకుంటే తొందరగా మీకు పని కూడా తొందరగా అయిపోద్ది అనమాట. మనకైతే gum ప్యాకెట్స్ వచ్చినాయి. మీకు ఎవరికన్నా కావాలంటే నేను స్క్రీన్ పైన నా ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, దానికి వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి, మీ అడ్రస్ పెట్టండి, ఎంత మనీ ఏంటి అవన్నీ కూడా మీ ఏరియాని బట్టి కొరియర్ ఛార్జీ కూడా ఉండిద్ది అనమాట. దానికి కానీ ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు కాకుండా ఒక ఐదు ప్యాకెట్లు అట్లా అయితే నన్ను అంటే నేను సలహాలు అడిగిన వాళ్ళు చెప్పారనమాట. నేను ఒకళ్ళకి కొరియర్ చేస్తే కానీ నాకు కూడా దీని గురించి తెలియదు అనమాట. ఫస్ట్ కొరియర్ చేసేవాళ్ళు అయితే నేను కొరియర్ చేసేటట్టయితే వాళ్ళకి ఎంత మనీ పడిద్ది, దీనికి నాకు ఎంత ఛార్జ్ పడిద్ది, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా డీటెయిల్స్గా చెప్తాను. ఆ వీడియోలో అయితే తెలుసుకోండి. ఫస్ట్ అయితే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి అయితే మీరు నన్ను కాంటాక్ట్ అయితే నేను డీటెయిల్స్ అన్నీ కూడా మీతో దాంట్లో మెసేజ్ చేస్తాను అనమాట. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట, gum ప్యాకెట్స్ గురించి.